కంకంటి పాపరాజు గారి గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి ప్రసంగం, అలాగే శ్రీమతి గోవిందరాజు సుభద్రాదేవి గారి కవితలు ఉంటాయి.
వస్తే నైట్ రారాదు, రాలేకపోతానని చెప్పు.
ఆంధ్ర సాహిత్యంలో మొట్టమొదటి యక్షగాన సృష్టికర్తగా పేరుగాంచారు కందుకూరి రుద్రకవి గారు. తన పదునైన సాహితీ కలంతో చాటుకవిగా పేరు తెచ్చుకున్నారు. సుగ్రీవ విజయం, నిరంకుశోపాఖ్యానం వంటి గ్రంథాలను వ్రాశారు. సాహితీ పరిశోధకులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు వంటి వారు కూడా వీరి రచనలపైన విశేషమైన పరిశోధనలు జరిపారు.
ఫుల్ వాల్యూమ్ పెట్టు కానీ.
అలాగే బహుభాషా కోవిదులు, విష్ణుమాయా విలాసం రచయిత శ్రీ కంకంటి పాపరాజు గారు. ఇవే కాక వీరు రచించిన ఉత్తర రామాయణం చాలా ప్రసిద్ధి చెందింది. మృదు పద విన్యాసంతో, అర్థ సందర్భంతో, రస సంపదతో ఉత్తమ కవిత్వాన్ని అందించారు పాపరాజు గారు. ఈ రోజున నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికలో కందుకూరి రుద్రకవి గారి గురించి, కంకంటి పాపరాజు గారి గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి ప్రసంగం ద్వారా విందాం.
ప్రథమాంధ్ర యక్షగాన సృష్టికర్త, జనార్దనాష్టక పుష్పమంజరి స్రష్ట, కవితా రవి కందుకూరి రుద్రకవి. ఈ కవి పద్నాలుగు వందల ఎనభై పదిహేను వందల అరవైల మధ్య జీవించి ఉన్నట్లు తెలుస్తున్నది. ఈయన రచనలు బట్టి ఇతని నివాసం నెల్లూరు జిల్లాలోని కందుకూరు అని ఆరుద్ర గారు భావిస్తున్నారు. కందుకూరు ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఉన్న పూర్వం అది నెల్లూరు మండలంలోనిదే. రుద్రకవి కందుకూరుకి చెందినవాడు అనడానికి రెండు ప్రత్యక్షమైన ప్రబల నిదర్శనాలున్నాయి. మొదటిది, కందుకూరులో ఉండే సోమేశ్వర స్వామికి అంకితంగా తన నిరంకుశోపాఖ్యానాన్ని సమర్పించారు రుద్రకవి. రెండవది, కందుకూరులో వెలిసిన జనార్దన స్వామికి తన సుగ్రీవ విజయాన్ని, జనార్దనాష్టకాన్ని సమర్పణ కావించారు. శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో ఈశాన్య పీఠంలో భువన విజయ కవులతో కలిసి పన్నెండు సంవత్సరాలు రుద్రకవి అధివసించాడని ఒక చాటువు చెప్తున్నది. ఈ కవిని గురించి ఎక్కువగా పరిశోధించిన వారు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, రేవూరి అనంత పద్మనాభరావు గారు. పంతొమ్మిది వందల ఒకటిలో వేటూరి వారు మొదటిసారిగా సుగ్రీవ విజయాన్ని ప్రకటించారు. ఈ గ్రంథ పీఠికలో వేటూరి వారు రుద్రకవికి సంబంధించిన చాటువుల గురించి ప్రస్తావిస్తూ రాయలవారి ఆస్థాన ప్రవేశం చేయడానికి రుద్రకవికి కొండోజు అనే వ్యక్తి సాయపడ్డాడని తెలుస్తున్నదన్నారు. రాయలవారి ఆస్థానంలో రుద్రకవి ఉండి ఉంటే తన గ్రంథాల నాయనకు అంకితం చేయకుండా ఉంటాడా అని కొందరి భావన. రుద్రకవి గోల్కొండ నవాబైన మాలిక్ ఇబ్రహీం దగ్గరికి చేరి ఆయన ద్వారా చింతలపాలెం గ్రామాన్ని దానంగా పొందాడు. ఆ సందర్భంలో రాగిరేకు మీద దానశాసనం కూడా వేయబడ్డది. దానికి కృతజ్ఞతగా రుద్రకవి మాలిక్ ఇబ్రహీంను రామునితో పోల్చి రాముల నెంచి చూడ ఇహరామ మహీధర భవ్య వైభవ అని పొగిడాడు. రుద్రకవికి చాటుకవిగా, తిట్టుకవిగా కూడా పేరుందని తెలుస్తూ ఉన్నది.
రుద్రకవి రచనలలో సుగ్రీవ విజయం మొదటిది. పదిహేను వందల అరవై ఐదులో రాయబడిన ఈ గ్రంథం లభ్యమవుతున్న యక్షగానాలను బట్టి మొదటి యక్షగానంగా ప్రసిద్ధికెక్కింది. ఆరుద్ర చెప్పినట్లు మన సాహిత్యంలో యక్షగానాలు ఒక ప్రత్యేకమైన శాఖకు చెందినవి. ఈ శాఖపై పూచిన తొలి పువ్వులు ఎన్నో ఉన్నా గాని తొలి పండు మాత్రం సుగ్రీవ విజయమే. పైగా ఇది ప్రదర్శన యోగ్యమైన సులభ రచనతో కూడి ఉంది. కందుకూరులోని జనార్దన దేవుని వసంతోత్సవ సమయంలో ఈ యక్షగానం ప్రథమంగా ప్రదర్శింపబడిందని నేలటూరి వారి అభిభాషణం. ఈ యక్షగానంలోని ఇతివృత్తం రామాయణం కిష్కింధకాండలోని పూర్వభాగం. రామలక్ష్మణులు పంపా సరోవర ప్రాంతంలో తిరుగుతుండగా సుగ్రీవునికి భయం వేసి వారెవరో తెలుసుకుని రమ్మని హనుమంతుని పంపించాడు. హనుమ తన వాక్చాతుర్యంతో రామ సుగ్రీవులకు మైత్రి చేయడం, ఆ తర్వాత వాలివధ, రాముడు సుగ్రీవునికి పట్టాభిషేకం కావించడం ఇట్లా సాగుతుంది ఇందులోని కథ.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ ఆనంద నిలయ అఖిలాండ.
సుగ్రీవుడు తన దగ్గరున్న ఆభరణాలను రామునికి చూపించినప్పుడు రాముడు లక్ష్మణుని అవి సీత ఆభరణాలేమో చూడమంటాడు. దానికి లక్ష్మణుడు తాను రోజు వదిలిగారికి పాదాభివందనం చేస్తుంటాను కాబట్టి ఆ పాదాలకు పెట్టుకున్న నగలను ఎరుగుదును కానీ మిగతావి తెలియదంటాడు. అప్పుడు రాముడు విలపిస్తూ, తరణి కులమున బుట్టి చరచాపముల బట్టి తరుణి కోల్పుడు కంటే మరణమే మేలు, నన్ను శౌర్యవంతుడనని తన పుత్రి నిడినట్టి జనక విభుడి వార్త విని వగవకున్నే, ఒక నృత్యము లేకయున్న రవివంశమునకు అకటా నాచే ఇంత అపకీర్తి వచ్చెనే అనుకుంటాడు. రుద్రకవి రచించిన రెండవ కావ్యం నిరంకుశోపాఖ్యానం. ఇది నాలుగు ఆశ్వాసాల ప్రబంధం. చక్కని సాంఘిక కావ్యం లాంటిది ఈ గ్రంథం. ఇందులో నాయకుడు నిరంకుశుడు. తల్లిదండ్రులు ఎంతగా వారించినా వినకుండా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి తన పద్ధతిని మార్చుకోని యువకుడే నిరంకుశుడు. సకల శాస్త్ర పారంగతుడైన స్త్రీలోలుడై తల్లిదండ్రులను లెక్క చేయక నిరంకుశంగా ప్రవర్తిస్తూ సార్థక నామధేయుడు అవుతాడు. వేదాది విద్యలలో నిరంకుశుడు అవుతాడు అనుకుంటే వేశ్యా నిరంకుశుడైనాడు. తండ్రి ఎన్ని హితోక్తులు పలికినా కొడుకు ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో చాలు నింక నా పాలికి చచ్చినాడ కొడుకు గుణనిధి అనువాడు కుల విషంబు అని తీర్మానించుకున్నాడు. తిలలు దర్భయు నుదకంబు దెత్తుగాక ఏం నివాపాంజలులు వాని పిత్తు అంటాడు. అట్లా తండ్రి చేత వెళ్ళగొట్టబడి బయటికి వచ్చిన నిరంకుశుడు పాడుబడిన దేవాలయానికి వెళ్లి శివునితో జూదమాడతాడు. ఎట్లా అంటే ఇద్దరి పందాలు అతడే వేసుకుని ఆడుకోవడం అన్నమాట. ఇందులో నిరంకుశుడు గెలిచి ఓడిపోయిన శివుని మీద తన ఉత్తరీయాన్ని పొగడదండలాగా వేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే నాకు రంభ కావాలంటాడు. సరే, రంభ వచ్చిపోయేట్లు చేస్తాడు శివుడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసి రంభను రాయిగా మారిపోమ్మని శపిస్తాడు.
ఇట్లా నాలుగాశ్వాసాల కథను నడిపించడంలో రుద్రకవి విచిత్రమైన పద్ధతిని ప్రదర్శించాడు. నిరంకుశుని వంటి కామ పురుషార్థ పరాయణులైన ధూర్త నాయకులు తెలుగు సాహిత్యంలో ఇంకా నలుగురున్నారు. పాల్కురికి సోమనాథుని పండితారాధ్య చరిత్రలో మల్హణుడు, శ్రీనాథుని కాశీఖండంలో గుణనిధి, శ్రీనాథుని శివరాత్రి మహాత్మ్యంలో సుకుమారుడు, తెనాలి రామకృష్ణుని పాండురంగ మహాత్మ్యంలో నిగమశర్మ. వీరందరిలోనూ అగ్రశ్రేణిలో ఉండేవాడు నిరంకుశుడు. భోజనానికి ఇంటికి వచ్చిన నిరంకుశుణ్ణి అతని తల్లి మందలిస్తూ ఇలా అంటుంది: లేరా భోగ పరాయణులు జగతిలో లీలా వినోదంబుగా, పోరా వేశ్యల ఇండ్లకున్ వివిధ సంభోగార్థులై గుట్టుతో రారా, వైదిక ధర్మమార పధిక ప్రావీణ్యమున్ చూపరా, ఏరా తండ్రి పరిత్యజింతురటరా ఈ రీతి సత్కర్మముల్. ఈ పద్యంలో ఆ కాలం నాటి సామాజిక పరిస్థితులు కూడా తేటతెల్లమవుతూ ఉన్నాయి. వాడు అన్ని మాటలు విని భార్య నిద్రపోగానే ఆమె మెళ్ళో నగలన్నీ ఎత్తుకుపోతాడు. ఇక మూడవది, రుద్రకవి గ్రంథాలన్నింటిలోనూ తలమానికమైంది జనార్దనాష్టకం. దీనిలోని పద్యాలను గురించి ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు ఇవి ఎన్నడూ వాడని జనార్దన పుష్పమంజరులు అన్నారు. జనార్దన అనే ముకుటం గల ఈ పుస్తకంలో ఎనిమిది పద్యాలు మాత్రమే ఉంటాయి. దీనికి ఆరుద్ర గారు దాదాపు ముప్పై నలభై పేజీల పీఠిక రాసి బాపు గారి చేత బొమ్మలు కూడా వేయించి సర్వాంగ సుందరంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రచురించారు. దక్షిణ నాయకుడైన జనార్దనుణ్ణి ఆయన నాయిక సూటిపోటి మాటలతో హేళన చేస్తుంటుంది. ఇందులోని ఒక పద్యం వినండి. సిరులు మించిన పసిమి బంగారు జిలుగు దుప్పటి జారగా, చరణ పద్మము మీద దేహము చంద్రకాంతులు వేరగా, ములుగు చూపగ వచ్చినావో మోహనాకృతి మీరగా, గరుడ వాహన ధనుజ మర్దన కందుకూరి జనార్దన. ఇది చక్కని దేశవాళీ శృంగార రచనని, తేనుకు సైతం తీయదనం నేర్పే తెలుగు కవిత అని భావించారు ఆరుద్ర గారు. ఈ గ్రంథాలే కాక రుద్రకవి సరసజన మనోరంజనమనే కావ్యాన్ని, బలవదరి శతకాన్ని కూడా రచించాడని పరిశోధకులు పేర్కొన్నారు. చివరి రోజుల్లో మల్లికభరాముడు తనకు దానంగా ఇచ్చిన చింతలపాలెం గ్రామంలోనే రుద్రకవి నివసించారట. ఇప్పటికీ ఈ కవి వంశం వారు కొందరు అక్కడ ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. రుద్రకవి తర్వాత చెప్పదగినటువంటి వారు కంకంటి పాపరాజు. దక్షిణాంధ్ర యుగం నాటి కవులలో చేమకూర వెంకట కవి తర్వాత ఉత్తమ కవిగా పేర్కొనవలసిన వాడు కంకంటి పాపరాజు. పదిహేడవ శతాబ్దికి చెందిన ఈ కవి నెల్లూరు మండలం వాడు. నరసమ్మ అప్పయామాచుల పుత్రుడు, పుష్పగిరి తిమ్మనకు మిత్రుడు. నెల్లూరు మండలంలోని ప్రళయ కావేరి అంటే నేటి పులికాటు పట్టణంలో అమీనుగా లోక్యాధికారంలో ఉండేవాడని కందుకూరి వీరేశలింగం గారు తమ ఆంధ్ర కవుల చరిత్రలో పేర్కొన్నారు. ఆరుద్ర తన సమగ్రాంధ్ర చరిత్రలో పాపరాజు పదహారు వందల తొంభై ప్రాంతాల్లో నెల్లూరు జిల్లా గూడూరు తాలూకాలోని దుగరాజపట్నంలో విదేశీయులకు దుబాసీగా వ్యవహరించి ఉంటాడని భావించారు. అయితే దుబాసీగా పనిచేయడానికి కావలసిన బహుభాషా ప్రావీణ్యం ఆయనకున్నది అనడానికి ఎటువంటి రుజువులు లేవు. పాపరాజు పద్దెనిమిదవ శతాబ్ది వాడని వీరేశలింగం గారు భావించగా, దాంతో ఏకీభవించక ఆచార్య ఎస్వి జోగారావు గారు పాపరాజు పదిహేను వందల డెబ్బై ఐదు పదహారు వందల ముప్పై రెండు మధ్యకాలంలో జీవించి ఉంటాడని ప్రబలమైన ఆధారంతో నిరూపించారు తన ఆంధ్ర యక్షగాన చరిత్రలో. దానిని సమర్థించారు నేలటూరి వెంకటరమణయ్య గారు. పాపరాజు మదనగోపాల స్వామి భక్తుడు, చతుర్విధ కవితా నిపుణుడు, రాజయోగి, నయకళా దురంధరుడు, గణిత శాస్త్ర రత్నాకరుడు, వినయాది గుణసంపన్నుడు. మదనగోపాల స్వామి కృప వల్లనే తనకు కవిత్వమల్లే నేర్పు కలిగిందని చెప్పుకున్న పాపరాజు తాను రచించిన విష్ణుమాయా విలాసమనే యక్షగానాన్ని, ఉత్తర రామాయణమనే ప్రబంధాన్ని ఆ స్వామికి అంకితమిచ్చాడు. తెలుగు సాహిత్యంలో దొరుకుతున్న మొట్టమొదటి యక్షగానం రుద్రకవి వ్రాసిన సుగ్రీవ విజయం కాగా, రెండవది పాపరాజు రచించిన విష్ణుమాయా విలాసం. ఆచార్య జోగారావు గారు చెప్పినట్లు ఇదొక శృంగార రసావసవ పూర్ణ సువర్ణ చషకం. క్షీరసాగర మథనం తర్వాత వచ్చే జగన్మోహిని వృత్తాంతం ఇందులోని కథ. ఇది ప్రసిద్ధమైందే కాదు, రసవంతం కూడా. చిన్న సన్నివేశాన్ని గ్రహించి రస ప్రకృష్టంగా ప్రపంచించాడు పాపరాజు. మోహిని పాత్రను కవి తీర్చిన తీర్పులో నెల్లూరు నిరజానతనం ప్రస్ఫుటమవుతుంది. మాధుర్య భరితమైన పదరచన, చతురమైన భావప్రౌఢి, తెలుగు నుడికారపు సొంపు ఈ యక్షగానంలో పొందుబడి ఉన్నాయి. ఉత్తర రామాయణం అనగానే తెలుగువారికి వెంటనే గుర్తుకు వచ్చేది కంకంటి రచించిన ఉత్తర రామాయణమే. ఈ కథను తెలుగులో నిర్వచనంగా తిక్కన, ద్విపద కావ్యంగా కాచవిభుడు విఠలుడు, చంపు కావ్యంగా పాపరాజు మలిచారు. మళ్ళీ తానెందుకు రామాయణం రాశానంటే అని ప్రశ్నించుకుని పాపరాజు ఇట్లా అంటున్నాడు: రాఘవేశ్వరు చారిత్రము ఎందరెన్ని గతులను వర్ణించినన్ గ్రాలదే అని. మరి రామాయణ కథ ఎందుకు ఎన్నుకున్నాడట అంటే, జానకీ జాని కథల్ రచింపక అసత్కథలెన్ని రచించే నేనియున్ వాని వివేకమేమిటికి, వాని కవిత్వ మహత్వమేటికిన్ అని ప్రశ్నిస్తాడు కవి. పైగా ఎట్లాంటి వారికైనా పుణ్యాకరమైన రాము కథ హైన్యము తొలగిస్తుంది అని కవి భావించాడు. వాల్మీకి ఉత్తర రామాయణాన్ని పెంచి రాశాడు పాపరాజు. మూలంలోని నూట ఇరవై నాలుగు సర్గలను ఎనిమిది ఆశ్వాసాలుగా రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది గద్య పద్యాలుగా ఆంధ్రీకరించాడు. ఈ పెంపు ఎక్కువగా వర్ణనల వల్లే జరిగింది. కథాంశాల విషయం కానీ పాత్రల పేర్లను కానీ చెప్పేటప్పుడు పాపరాజు ఎక్కువగా మూల రామాయణాన్ని అనుసరించాడు. తన గ్రంథంలో కవి కరుణ రసాత్మకంగా మలిచిన ప్రసిద్ధ ఘట్టం సీతా పరిత్యాగం.
జననిందను భద్రుని ద్వారా ఇతర వేగుల ద్వారా తెలుసుకున్న రామభద్రుడు రాత్రికి రాత్రే తమ్ములను సమావేశపరిచాడు. అంతకుముందే ఆశ్రమాలను చూడాలన్న సీత కోరిక మేరకు ఆమెను అడవిలో ఉన్న వాల్మీకి ఆశ్రమం దగ్గర వదిలి రమ్మని లక్ష్మణుణ్ణి ఆదేశిస్తాడు. ఇవేమీ తెలియని సీత నిండు చూలాలైన తన కోరికను తీర్చడానికే భర్త తనను వనాలకు పంపుతున్నాడనుకుని మహర్షుల పత్నుల కోసం చీరలు నగలు తీసుకుని లక్ష్మణుని వెంట బయలుదేరుతుంది. ఆమెను అడవిలో దించి విషణ్ణవదనుడై కన్నీరు కారుస్తూ ఉన్న మరిదిని చూసి ఏం జరిగింది అని ప్రశ్నిస్తుంది. అప్పుడు లక్ష్మణుడు ఇలా అంటాడు, ఇంతకు పూని వచ్చి వచింపకపోదునే విమ్ము తల్లి, దుశ్చింతులు దైత్యు చేయబడిన సీతను గ్రమ్మర నేలుచున్నవాడెంత విమోహి రాముడని ఎక్కులు వల్కిన నాలకించి భూకాంతుడు నింద చెంది నిన్ను కానల లోపల డించి రమ్మనన్. ఈ మాటలు విని సీత మొదలు నరికిన అరటి చెట్టులాగా కూలిపోతుంది. కొంతసేపటి తర్వాత తేరుకుని మరిదిని అయోధ్యకు వెళ్ళమంటుంది. ధేనువును వదిలి వెళ్ళలేని వత్సములాగా తప్పనిసరిగా ఆమెను విడిచి వెళ్తాడు లక్ష్మణుడు. రథం వెళుతూ ఉంటే సీతమ్మ అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఆ సమయంలో పాపరాజు రాసిన పద్యం ఆ దృశ్యాన్ని ఛాయాచిత్రంగా తీసినట్లుగా కళ్ళకు కడుతుంది. రమణి మరికొంతవడిదాకా రథము చూచు, తరుణి మరికొంతసేపు కేతనము చూచు, కాంత మరి మీద రథ పరాగంబు చూచు, పడతి మరి అంతటను వట్టి బయలు చూచు. తన నిష్కల్మషత్వాన్ని అందరి ఎదుట నిరూపించుకునే సందర్భంలో సీతాదేవి శపథం చేస్తుంది. ఆ సన్నివేశాన్ని పాపరాజు చిత్రించిన తీరు అద్భుతం. రామస్వామి పదాంబుజంబులెద నారాధింతు నేనిన్, సదా రామాజ్ఞం చెరియంతు నేని, తగు జాగ్రస్వప్న సుప్త్యాదులన్ రామున్ తప్పని దాననౌటయు యథార్థం వేని, నా తల్లి యో భూమి ఈ ఎడ త్రోవ చూపినను గొంపోవమ్మ నీలోనికిన్ అంటుంది. జన నిందకు సమాధానంగా సీతమ్మ పాతివ్రత్య మహిమ అభివ్యక్తమయ్యేటట్లుగా ఈ పద్యాన్ని హృద్యంగా రచించాడు పాపరాజు. సీతా పరిత్యాగ ఘట్టంలో కవి రాసిన ప్రసిద్ధమైన పద్యాలు లవకుశ చిత్రంలో ఘంటసాల గారి గాత్రంలో చాలా గొప్పగా ప్రజాదరణ పొందాయి. ఆ సినిమాలో ఈ పద్యాలనే ఎందుకు ఎంచుకొని ఉంటారంటే అవి సరళంగా భావావేశపూరితంగా ఉండడం ఒక కారణం కాగా, లవకుశ సినిమా తీసిన శంకర్ రెడ్డి, పాపరాజు ఇద్దరు నెల్లూరు వారు కావడం మరొక కారణంగా చెప్పవచ్చు. మృదుపద విన్యాసం, అర్థ సందర్భం, రస సంపద వంటి కవితా గుణాలున్న ఉత్తమ కవిత్వం పాపరాజుదని ప్రస్తుతించారు కరుణశ్రీ జంధ్యాల పాపయ్యశాస్త్రి గారు. సీతారాములిద్దరూ ధర్మ ప్రతిష్టాపన కోసం నెరపిన ఆదర్శ దాంపత్యాన్ని, లోక కళ్యాణం కోసం అనుభవించిన వియోగాన్ని ఆర్ద్రంగా అక్షరీకరించి పాఠకుల హృదయాలను కరిగించిన కవి కంకంటి పాపరాజు.
నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికన కందుకూరి రుద్రకవి గారి గురించి, కంకంటి పాపరాజు గారి గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి ప్రసంగం విన్నాం. కార్యక్రమంలో ఇప్పుడు శ్రీమతి గోవిందరాజు సుభద్రాదేవి గారి కవితలు వింటారు.
రోజూ వచ్చే.